హాయ్ అండి. Free hand fabric painting pen పట్టుకోవడం రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా బేసిక్ నుండి అడ్వాన్స్ వరకు ఫ్రీగా నేర్పించబోతున్నానండి. ఈ సిరీస్లో ఫస్ట్ బేసిక్ నుండి స్టార్ట్, చిన్న ప్రాక్టీస్తో మీరే బెస్ట్ డిజైనర్ అవ్వచ్చు. అయితే నేను చెప్పిన ఏ క్లాస్ కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ముందైతే ఈ క్లాసుకి కావాల్సిన మెటీరియల్ని చూసేద్దాం ఈరోజు. నేను రెడీ, మీరు రెడీనా?
బ్రషెస్ ఇలా ఫ్యాబర్ కాస్టిల్ కానీ క్యామెల్ గోల్డ్ కానీ తీసుకోండి. క్యామెల్ గోల్డ్కి అయితే ఇలా బ్యాక్ సైడ్ గోల్డ్ కలర్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఫ్లాట్ బ్రషెస్ 2, 4, 6, అలాగే రౌండ్ బ్రషెస్ 2, 4, 6. ఇంకా ఫ్యాబర్ కాస్టిల్లో 000 బ్రష్ కూడా తీసుకోండి. పెయింటింగ్ పెలెట్, ఇంకా కలర్స్ అయితే యాక్రిలిక్ కానీ ఫ్యాబ్రిక్ కానీ వైట్, గ్రీను, రెడ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఒక 5-6 అలా తీసుకోండి. ప్రజెంట్ అయితే పెర్ల్ కానీ మెటాలిక్ కలర్స్ కానీ అవసరం లేదండి. కాటన్ పాప్లిన్లో మంచి క్లాత్ తీసుకోండి. మెటీరియల్ మంచి క్వాలిటీ ఉండాలి. నేను వైజాగ్లో అయితే అంబర్ షాప్లో తీసుకున్నానండి. ఈ వైట్ క్లాత్ని వాటర్లో 1 అవర్ సోక్ చేసి ఆరపెట్టుకొని ఐరన్ చేసుకొని తీసుకోండి. ఇలా మగ్తో వాటరు, అలాగే బ్రషెస్ తుడుచుకోవడానికని ఇలాంటి బనీన్ క్లాత్ ఉండాలి. ఇదైతే కనుక వాటర్ని బాగా అబ్జర్వ్ చేస్తుంది. పెయింటింగ్ చేస్తున్నప్పుడు మన బట్టలకి కలర్స్ అంటుకోకుండా ఇలా సపోర్ట్ కోసం ప్లాంక్ని తీసుకోండి. నెక్స్ట్ 8 కానీ 10 కానీ ఇలా వుడెన్ రౌండ్ ఫ్రేమ్ తీసుకోండి. మనం బేసిక్ నుండి స్టార్ట్ చేస్తున్నాం కదా, అందుకని మరీ ఎక్కువ మెటీరియల్ అయితే అవసరం ఉండదండి. ఈ మెటీరియల్ లిస్ట్ అంతా కూడా ఫస్ట్ కామెంట్లో పెడతాను చూడండి. నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. అంతవరకు సెలవు మరి.